We want justice! We want justice! We want justice! We want justice! జై జనసేన! జై జనసేన! జై జనసేన! ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. Hello AP! Hello AP!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ
మీరు ఇమీడియట్ అరెస్ట్ చేయండి. అప్పటి వరకు మేము ఇక్కడే కూర్చోండి. ఎందుకంటే ఆడు కత్తులు వేసుకుని రోడ్డు మీద తిరిగేస్తే మాకు భయం కదా, ఎక్కడికైనా వెళ్తే మళ్ళీ.
ఎన్నిసార్లు తెగించుకున్నాను, ఎన్నిసార్లు తెగించాలి? ఇలా బాబుని సంపాదించాలి లంచోళ్ళకి తెగించుకోవాలి. మేము అడుగుతాం కదా పవన్ కాకండి ముందు.
Hello Kothapeta! Hello Kothapeta! Hello AP! Hello AP! We want justice! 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 We want justice!
జెండా స్తూప ఆవిష్కరణ పెట్టుకుంటే జనసేన పార్టీది ఈ వైసీపీ రౌడీ మూకలకి కళ్ళు బయర్లు కమ్మి ప్రజల్లో స్పందన పెరిగింది, ఎక్కడికక్కడ స్తూపావిష్కరణలు జరుగుతూ ఉన్నాయి అని వారు తట్టుకోలేక కత్తులు రాట్లు వేసుకుని వైసీపీకి సంబంధించిన ఒక రౌడీ షీటర్ వచ్చి ఇక్కడ జన సైనికులందరినీ కత్తులతో బెదిరించి ఫ్లెక్సీలు చింపేసి ఇక్కడ సౌండ్ బాక్సులు ఇవన్నీ తన్నేసి బద్దలు కొట్టేసి చాలా దుర్మార్గం చేయటం అయితే జరిగింది. అయితే వెంటనే పోలీస్ అధికారులకి మేము రిపోర్ట్ ఇవ్వటం, వారు స్పందించి ఆ రౌడీ షీటర్ని అరెస్ట్ చేసాం, అతని మీద మేము అటెంప్ట్ మర్డర్ కేసుగా పెడతాను కూడా సిద్ధంగా ఉన్నాం మీ కంప్లైంట్ బట్టి అని చెప్పి వారి హామీ ఇవ్వటంతో జనసేన పార్టీ తరఫున అయితే తాత్కాలికంగా విరమించడం అయితే జరిగింది. అయితే పోలీస్ అధికారులు అతని మీద పూర్తి స్థాయి చర్యలు తీసుకున్నారా లేదా, లేకపోతే మేము మళ్ళీ ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గ రౌడీ మూకలకు చెప్తూ ఉన్నాం, వైసీపీ రౌడీ మూకలకి, కొత్తపేట నియోజకవర్గాన్ని పులివెందుల కానివ్వం. ఎప్పుడూ కూడా కొత్తపేట నియోజకవర్గం కోనసీమ శాంతి భద్రతలు కాపాడుతాం, శాంతియుతంగా వెళ్తాం. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి జనసేన పార్టీ మా అధినాయకుడు ఎప్పుడు అదే ఆదేశిస్తాడు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి కానీ మేము చట్టవిరుద్ధంగా వెళ్తే మీరు తట్టుకోలేరని చెప్పి హెచ్చరిస్తూ భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాలని చెప్పి స్థానిక శాసనసభ్యులకు కూడా జగ్గిరెడ్డిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. జై.